నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ కులగణను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మరోవైపు అనేక విమర్శలు ఇవాళ ఎదుర్కొంటున్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డి మాత్రం ప్రముఖంగా దేశంలో ఎవరూ చేయలేనటువంటిది, చాలా పకడ్బందీగా ఈ సర్వే జరిగింది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో రీసర్వే కూడా కొంత ఆప్షన్ ఇచ్చారు. కానీ ఇవాళ ఆ రీసర్వేలో కూడా బీఆర్ఎస్ పార్టీ అగ్రనేతలుగా ఉన్నటువంటి కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు వీళ్ళు ముగ్గురు దూరంగా ఉన్నారు. kavitha మాత్రమే కులగణనలో పార్టిసిపేట్ చేసి డీటెయిల్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఎందుకు ఇంకా వీళ్ళు బీసీ కులగణనలో రెండోసారి చేపట్టినప్పటికి కూడా దూరంగా ఉన్నారు? ఏంటి కారణం? మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, బీసీ కులగణన అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ప్రభుత్వం, ఖచ్చితంగా పాల్గొనండి అంటున్నారు.
హ్మ్.
సెకండ్ టైం ఆప్షన్ ఇచ్చినప్పటికి కూడా కేవలం చాలా కొద్దిపాటికి మాత్రమే పార్టిసిపేట్ చేసినట్టుగా కనిపిస్తోంది, ఆ దిశగా సమాచారం అంతా. కానీ వీళ్ళైతే ప్రముఖంగా పార్టిసిపేట్ చేయలేదు.
హ్మ్.
ఏంటి రీజన్ అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి దీన్ని?
అంటే ఏం లేదు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను వ్యతిరేకించడం. రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని ధిక్కరించడం. ఆ నిర్ణయాన్ని మేము అమలు చేయము, ఆ నిర్ణయాన్ని మేము ఫాలో చేయము అనే దాని కిందకి వస్తుంది. అంటే ధిక్కార స్వరం అనండి, తిరుగుబాటు అనండి, వాటెవర్. ఇక్కడ ఏమవుతుందంటే గతంలో కేసీఆర్ హయాంలో సమగ్ర కుటుంబ సర్వే జరిపారు. ఆ సమయంలో అసలు అందులో వివరాలు ఏమిటి, ఏం కథ కార్ఖానా అనేది ఆ నివేదిక బయటకు పెట్టలేదు వాళ్ళు.
అవును
సో ఇక్కడేమో కులగణన అనే పేరిట ఒక రౌండ్ మొత్తం జరిపి నివేదిక అసెంబ్లీలో పెట్టిన తర్వాత అది శాస్త్రీయంగా జరపలేదు, మళ్ళీ జరపండి అని చాలామంది నుంచి డిమాండ్స్ వచ్చాయి. ఆ మేరకు ప్రభుత్వం కూడా ఒక అడుగు వెనక్కి వేసి మళ్ళీ రీసర్వే చేస్తోంది, చేసింది, ఆల్రెడీ అయిపోయింది ఆ డేట్ కూడా.
అవును అవును.
సో రీసర్వే మీన్స్ మొత్తంగా మళ్ళీ మొదటి నుంచి కాదు, ఎవరైతే లెఫ్ట్ ఓవర్ ఉంటారో వాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేయండి అని, లెఫ్ట్ ఓవర్ అంటే మిగిలిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ కేసీఆర్, కేటీఆర్, హరీష్ లాంటి వాళ్ళు.
అంటే ఒక ఆప్షన్ ఇవ్వటం.
ఎందుకు ఈ ముగ్గురు నుంచే మనం ఎందుకు ప్రస్తావించాల్సి వస్తుంది అని అంటే లెఫ్ట్ ఓవర్ చాలామంది ఉన్నారు, వీళ్ళే ఎందుకున్నారు అని మనం మాట్లాడుతున్నామంటే వీళ్ళు తెలంగాణ పాలిటిక్స్లో ఒక ప్రముఖమైన వ్యక్తులు. గతంలో 10 ఏళ్ల పాటు గవర్నమెంట్ ఉన్నప్పుడు కీలక పాత్ర పోషించిన వాళ్ళు, ముఖ్యమంత్రిగా కేసీఆర్ కావచ్చు, మంత్రులుగా హరీష్ అండ్ కేటీఆర్.
కేటీఆర్.
సో ఇప్పుడు ఈ ముగ్గురు ఇందులో అంటే కులగణన సర్వేలో భాగస్వాములు కాకపోవడం, లెక్కలు ఇవ్వకపోవడం, అంటే వివరాలు ఇవ్వకపోవడం అన్నది అది ఏ రకంగా కూడా సమాజం హర్షించే వ్యవహారంగా లేదు. మీకు రేవంత్ రెడ్డి మీద కోపం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం రావడం పట్ల కోపం ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కారణంగా తాము అధికారం కోల్పోయామన్న అదొక ఆందోళన ఉంది. ఇవన్నీ పొలిటికల్ వ్యవహారం. మీకు ఎప్పుడైతే కులగణన అసెంబ్లీలో ప్రవేశపెట్టారో, ఓకే, సైంటిఫిక్గా జరపలేదు, లేదా ట్రాన్స్పరెన్సీగా జరపలేదు, కులాల వారీగా మీరు చూపిన లెక్కల్లో కూడా చాలా తేడాలు ఉన్నాయి, వాస్తవాలు వేరుగా ఉన్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళు మాట్లాడారు. మాట్లాడినప్పుడు మరి లెఫ్ట్ ఓవర్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చని ఉప ముఖ్యమంత్రి భట్టి కానీ మరికొంతమంది కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పీల్ చేసినప్పుడు వీళ్ళు పార్టిసిపేట్ చేయాలి.
అవును.
వాళ్ళు కేసీఆర్ అయినా, హరీష్ అయినా, కేటీఆర్ అయినా, నేను అనేది ఏంటంటే వీళ్ళు మనుషులు, వీళ్ళేం దైవాంశ సంభూతులు కాదు, లేకుంటే దేవుళ్ళు కాదు, వేరే గ్రహానికి సంబంధించిన వాళ్ళు కాదు. సో మన సమాజంలో ఉన్న వ్యక్తులు వీళ్ళు, సమాజంలో మనుషులుగా ఉన్న వాళ్ళే. కాకపోతే వాళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి ఉండొచ్చు, ఇంకొక పదవుల్లో ముఖ్యమైన పాత్రలు పోషించి ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే సమాజంలో ఉన్న అన్ని వర్గాలకు సంబంధించిన రాజకీయ, ఆర్థిక, విద్య, ఇవన్నీ రంగాలకు సంబంధించిన కదా కులగణన అంటే. అంటే ముందుగా దీంట్లో తేలవలసింది ఏంటంటే కులగణనలో అసలు కులగణన పర్పస్ ఏంటి, ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది తేలడం, ఆ కులానికి మిగతా అన్ని రంగాల్లో కూడా వాళ్లకు ఆ మేరకు దామాషా పద్ధతి ప్రకారం, దామాషా ప్రకారం అంటాం, ఆ ప్రకారం వాళ్లకు వాటా ఇవ్వడం, ఇది కీలకమైనది. ఇది సో వాటా రావాలంటే ఏం చేయాలి, ఆ లెక్కలు తేలాలి. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఏమనుకుంటున్నారు, కేసీఆర్ కానీ హరీష్, కేటీఆర్ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, మేము అసలు ఈ కులగణనలో పార్టిసిపేట్ చేయనే చేయము, మీరు ఏమైనా చేసుకోండి. ఏం చేసేది, ఎవరు చేసేది లేదు.
అవును.
ఇప్పుడు పార్టిసిపేట్ చేయనంత మాత్రాన వెళ్ళి పోలీసులు, ఆర్మీ వెళ్ళి వీళ్ళని మీ బలవంతంగా గుంజుకొని రాలేరు.
కానీ ఒకవేళ పాల్గొనకపోతే బీసీ వ్యతిరేక ముద్ర ఏమన్నా పడే అవకాశం ఉంటుందా?
బీసీ ముద్ర వ్యతిరేకంగా పడుతుందా లేదా అనేది పక్కన పెట్టండి, కానీ నేను అనేది ఎంటైర్ సమాజం కూడా దీన్ని గమనిస్తోంది. ఎందుకంటే అదే కుటుంబానికి సంబంధించిన mlc kavitha గారు పార్టిసిపేట్ చేయడము, ఆమె తన వివరాలు ఇవ్వడము ఒకటి జరిగిపోయింది. మిగతా వాళ్ళు ఎందుకు ఇవ్వడం లేదు, దీనికి కారణాలు ఏంటి అనే దాన్ని డిస్కస్ చేస్తుంది సమాజం, డిస్కస్ చేస్తుంది. సో మీరు అన్నట్టుగా బీసీ వ్యతిరేక ముద్ర అంటే ఇది బీసీల కోసమే కాదు. నేను కులగణన అనేది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని కులాలకు సంబంధించిన గణన, అంటే లెక్కింపు. ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళను విద్యారంగంలో కావచ్చు, రేపొద్దున వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, మరే ఎలక్షన్స్ అయినా సరే వాళ్ళకి ఏ రకంగా అకామిడేట్ చేయాలి. సో 42% బీసీలకు మేము అన్ని స్థాయిలో ప్రాతినిధ్యం కల్పిస్తాము, వాటా ఇస్తాము అని, రాజకీయంగా ఇస్తామని రేవంత్ రెడ్డి చెప్పాడు. మా పార్టీ పాలసీగా తీసుకుంటామని చెప్పాడు. సో దానికి వాళ్ళు సరైన జవాబు చెప్పలేక మీరు కులగణన సరిగ్గా చేయలేదు అని అంటున్నారు తప్ప, రైట్ ఓకే మేము కూడా పొలిటికల్గా మా పార్టీ పాలసీ కూడా మేము 42% ఇస్తామని వాళ్ళు చెప్పలేకపోతున్నారు.
అవును.
ఇద్దరు బీజేపీ ఆర్ బీఆర్ఎస్. మీరు చూడండి, అంటే ఎవరు చెప్పాలి బీఆర్ఎస్లో ఒక పాలసీ చెప్పాలంటే ఐదర్ కేటీఆర్ లేదా కేసీఆర్, లేదా కేసీఆర్ లేదా కేటీఆర్.
సో ఇప్పుడు అంటే సమాజం ముందు రేవంత్ రెడ్డి పదే పదే మీరు కులగణనకి పార్టిసిపేట్ చేయలేదు అని కొంత వీళ్ళ మీద ఒక సమాజంలో దోషుల కింద చూపించే అవకాశం లేదంటారా భవిష్యత్తులో?
ఖచ్చితంగా అండి, దోషులుగా కాదు, అసలు కులగణనలో పార్టిసిపేట్ చేయని ఈ ముగ్గురిని అసలు సామాజిక బహిష్కరణ చేయమని కూడా పిలుపునిచ్చాడు ఆయన.
అవును.
ఓకే, సంఘ బహిష్కరణ చేయండి అన్నాడు. అది చాలా పెద్ద వర్డ్ అది.
పెద్ద మాట.
కానీ సంఘ బహిష్కరణ చేయడం అంటే ఆయన దాని ఏంటంటే ఆ టోన్ అంటే మీరు సీరియస్నెస్ కోసం చెప్పాడు ఆయన.
అంటే సీరియస్నెస్ అర్థమవటానికి.
అంతే తప్ప సంఘ బహిష్కరణ చేస్తారని కానీ అదేదో అమలు అవుతుందని కాదు.
కానీ దీని ఇంపాక్ట్ బీఆర్ఎస్ పార్టీ మీద ఏమైనా పడే అవకాశం ఉంటుందా సార్?
ఇప్పుడు పార్టీలో ఈ ముగ్గురు ఒక ఎత్తు, kavitha ఒక ఎత్తు అనేది ఒకటి మనకి ఇప్పుడు దాంట్లో ఒక వైరుధ్యం కనబడుతుంది. పార్టీలో కూడా ఇంకెవరెవరు పార్టిసిపేట్ చేయలేదో మనకు తెలియదు. ఇప్పుడు మాజీ ఎంపీ సంతోష్ కుమార్ జోగినపల్లి ఉన్నాడు, ఆయన ఇచ్చాడా లేదా మనకు తెలియదు. అట్లాగే మరికొంతమంది విషయంలో కూడా ఇంకా పూర్తి వివరాలు తెలియదు.
మాజీ మంత్రులు ఉన్నారు.
మాజీ మంత్రులు ఉన్నారు, ఎవరెవరు
సో ఇప్పుడు అంటే kavitha పార్టీ లైన్ దాటింది అనుకోవాలి ఈ లెక్కను చూస్తే?
పార్టీ లైన్ దాటిందని నేనైతే అనుకోవడం లేదు. ఎందుకంటే ఆమె తన తండ్రికి తెలియకుండా ఇస్తుందని అనుకోవట్లేదు.
ఇచ్చేసి
ముందు చెప్పే ఆమె ఇచ్చి ఉంటారని నేను అనుకుంటున్నాను.
సో ఇది కూడా వ్యూహంలో భాగమే.
మేబీ ఇప్పుడు ఆమె మొదటి నుంచి కూడా బీసీ కార్డు తీసుకొని ఆమె ఒక మూమెంట్ లాగా తీసుకోవడానికి ప్రయత్నిస్తూ వస్తున్నారు. సో ఆ క్రమంలో ఎప్పుడైతే కులగణన అనే వచ్చిందో అందులో ఆమె భాగస్వామి అయ్యారు, అంటే లెక్కలు ఇచ్చారు.
అంటే ఆమె వ్యతిరేకిస్తే మళ్ళీ తప్పు సంకేతాలు వెళ్తాయి ప్రజల లెక్కనేమని అనుకుందా?
అట్లే లేదు, ఇప్పుడు ఆమె కూడా వీళ్ళలాగానే ఉండొచ్చు. ఇప్పుడు నేనేమంటున్నాను, ఎవరైతే కులగణనలో వాళ్ళు లెక్కలు ఇవ్వలేదో వాళ్ళను మీరు సైన్యాన్ని పెట్టి పోలీసులను పెట్టి బలవంతంగా అయితే చేయించలేరు కదా, సాధ్యం కాదు.
అవును
ఇది ఒక సామాజిక పరంగా ఒక లెక్కల వ్యవహారం ఇది. అంటే ఏ కులం ఎంత ఉంది అనేది ఇప్పుడు 1950లో జరిపారనేది కదా మనందరికీ తెలిసిన విషయం.
అవును
మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి సాహసోపేతంగా రాహుల్ గాంధీ డైరెక్షన్లో, రాహుల్ గాంధీ నిర్ణయం మేరకు తెలంగాణలో దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. బట్ పక్కనే ఉన్న కర్ణాటకలో చేయలేకపోయారు కదా వాళ్ళు. అట్లాగే హిమాచల్ ప్రదేశ్లో చేసినట్టు మనకేమి రుజువులు లేవు.
అవును అవును.
అందువల్ల తెలంగాణ ఒక రోల్ మోడల్గా ఉంటుంది. రాహుల్ గాంధీకి ఒక గిఫ్ట్ లాంటిది. అంటే మేము చేసాం కులగణన, ఈ స్టేట్ చేసిందని ఆయన ఢిల్లీలో చెప్పడానికి వీలుంటుంది,
అంటే పార్లమెంట్లో కూడా ప్రస్తావించే అవకాశాలు ఉంటాయి కదా.
అంతే కదా.
Thank you sir. So మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ కులగణనకు దూరంగా ఉండటం అయితే మాత్రం ఖచ్చితంగా హర్షించే పరిణామం కాదనేది స్పష్టంగా తెలుస్తుంది. మరి మీరు కూడా బీఆర్ఎస్ పార్టీ ఎందుకు కులగణనలో ఆ అగ్రనాయకత్వం పార్టిసిపేట్ చేయలేదో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.